ఒంటరి ఏనుగు దాడిలో ఇల్లు ధ్వంసమై నష్టపోయిన బాధితులకు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి చొరవతో ఇంటి స్థలం మంజూరైంది. గంగవరం మండలం బండమీద జరవరపల్లికి చెందిన రెడ్డప్ప, గౌరమ్మ దంపతులు గ్రామ సమీపంలోని అటవీ ప్రాంతంలో తమ పంట పొలాల వద్దే ఇల్లు నిర్మించుకుని జీవిస్తున్నారు. ఇలా ఉండగా పది రోజుల క్రితం ఒంటరి మదపుటేనుగు ఇంటిపై దాడి చేసి ధ్వంసం చేసింది. దీంతో భయభ్రాంతులకు గురైన బాధితులు తమకు గ్రామంలో ఇంటి స్థలం మంజూరు చేయాలని ఎమ్మెల్యేను ఆశ్రయించారు. దీనిపై తక్షణం స్పందించిన ఆయన బాధితులకు వారి స్వగ్రామంలోనే ఇంటి స్థలం ఇవ్వాలని రెవెన్యూ అధికారులను ఆదేశించారు. దీంతో బాధితులకు ఇంటి స్థలం మంజూరైంది. ఇందుకు సంబంధించిన పట్టాను ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి మంగళవారం బాధితులకు అందజేశారు. మరోవైపు ఇంటిని సైతం మంజూరు చేయించిన పక్క గృహాన్ని నిర్మిస్తామని ఆయన వారికి హామీ ఇచ్చారు. పది రోజుల్లో ఇంటి స్థలాన్ని మరియు ఇంటిని మంజూరు చేయించిన ఎమ్మెల్యేకు ఈ సందర్భంగా వారు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
చెప్పేసి తిని ఈ పెరికి చూసేసి పోయింది సార్. శాంపుల్కి చూడు సార్, ఈడొచ్చి సార్ ఓ దాకా పడింది చూడు సార్ అడుగులు. ఈడ పెట్టి అడుగు పొయ్యిగులు రెండు తోసేసింది. ఆ గోడ మొత్తం మళ్ళాకా ఉని తోసేసింది సార్. పోయిన వారమన్నా కొంచెంగా తెలిసింది, ఇప్పుడు పూర్తిగా తోసుకొని తినుకో మొత్తం పోయిందా చూడు సార్. ఇక్కడ అడుగులు కూడా చూడండి సార్, ఈ నుంచి ఆరు దాకా పడింది చూడు సార్.
హ్మ్.
సోమవారము వచ్చింది, మేము ఇంట్లో పనుకో అంటే మళ్ళీ గోడ అంతా దొల్లిచ్చేసి పూడ్చింది.
హ్మ్.
పోయిన వారం వచ్చింది, గోడ అంతా దొల్లించుకొని మూసింది, ఉనింది బత్తి మంది గిత్తమంతా ఈడ్చుకొని వెళ్ళిపోయింది. పోయిన సోమవారం రోజు జరిగింది. మంగళవారం రోజు మేము పోయినాము, వాళ్ళు ఏమీ పట్టించుకోలేదు. బత్తి ఉన్ని బత్తి అంతా ఈడ్చుకొని తినేసి వెళ్ళిపోయింది. పాస్టర్లు ఒక ఓన్గా మూడు వేలు ఇచ్చినారు పిల్లోళ్ళకి గిల్లోళ్ళకి అంతా తినండి అనేసి. దాన్ని ఎత్తుకొని ఒక పూట తింటే ఒక పూట తినకుండా ఉన్నాం. మళ్ళీ పోయిన పొద్దు దీన్ని మేము వచ్చి పొయ్యిగుళ్ళంతా తోసేసి తలుపులంతా తోసుకొని దూడ దొక్కేసి దూడ మీద రాతి కోసం అంతా దొల్లించుకొని ఉనిందంతా పోయింది. అరిచి అబ్బరించుకొని మళ్ళాక వాళ్ళ ఇంటి దగ్గరికి పరిగెత్తి వెళ్ళిపోయినాము. ప్రభుత్వం నాయకులు పట్టించుకోలేదు. మాకేదన్నా న్యాయం జరగాల.
రాత్రి మీరెక్కడున్నారా?
ఊర్లో ఇల్లు చేదు జాగా, వాళ్ళ ఇంటి దగ్గర పనుకొని లేచి వచ్చినాం భయానికి ఉన్నాము.
రాత్రి ఏడున్నారు? అంటే ర ఏనుగు వచ్చినప్పుడు ఇంట్లో ఉన్నారా? ఏడ?
వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము, పైన వాళ్ళ ఇంటి దగ్గర నుంచి లేచి వచ్చినాము
ఆ!
ఈశ్వరన్న ఇంట్లో ఉంటుంది.
దొల్లిచ్చే కుదిరికి. ఇంకేం చేయదు, ప్రాణమన్నా మిగిలించుకోవాలి కదా సార్. ఇప్పుడు ఈ పిల్లలంతా మేమేం చేయదు, ముగ్గురు పిల్లలు ఆడపిల్లలు మాకి, వాళ్ళైనా మిగిలించుకోవాలి కదా.
జేబులు జేబులో దొబ్బేసి అది
వాళ్ళ ఇంటి దగ్గరికి పోయేసి వచ్చే కుదిరికి ఇదంతా దొల్లిచ్చేసి సౌండ్ వచ్చే కుదిరికి పరిగెత్తి లేచి వచ్చినాం.
జేబులో దొబ్బేసి
కాదక్కా, ఏనుగు వచ్చినప్పుడు మీరెక్కడున్నారు?
అక్కడ ఉన్నాం.
ఈశ్వర
వాళ్ళ ఇంట్లో పడుకున్నారు.
వాళ్ళ ఇంటికాడ.
మీకు ఏనుగు వచ్చిందని ఎట్లా తెలిసింది?
కుక్కలు మరిగి సౌండ్
మాకు కుక్కలు మరిగినాయి
తలుపు
వచ్చింది సార్.
ఇదంతా.
ఇది దొల్లిచ్చినప్పుడు సౌండ్ వచ్చింది, తలుపులు దోసినప్పుడు ఏమో సౌండ్ వస్తుందని పరిగెత్తి వచ్చి వేసి తోలి చేసే
తలుపులు తోసే దమ్మ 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 అని అందుకు
ఎన్ని ఎన్ని ఆవులు ఉన్నాయమ్మా?
కుదిరికి వెళ్ళిపోయింది. అది న్యాయం. రెండు
ఒక రెండు ఆవులు ఒక దూడ.
ఒక ఆవు ఒక దూడ ఉన్నాయి స్వామి.
మాకు ప్రభుత్వం న్యాయం చేసేట్లుగా చూడండి. ఊర్లో జాగా అయిపోయే త్వరగా చూడండి, ప్రాణభయం ఎక్కువగా ఉంది.
ఆవులు ఎన్ని ఉన్నాయి అప్పుడు?
ఒక ఆవు ఒక ఆవు ఒక దూడ
ఒక ఆవు ఒక దూడ ఉండింది, ఆ దూడ మారి అయిపోయింది, ఆవు తెంపుకొని వెళ్ళిపోయింది సార్.
ఆ! వెళ్ళిపోయిందా?
తెంపుకొని పోసింది.
అది సార్ న్యాయం ఇట్లా త్వరగా చేయండి సార్, ప్రాణభయం ఎక్కువగా ఉంది. అడుగులు కూడా పూర్తి
ఇదొకటి.
ఏడొకటి ఆడొకటి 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 వరుసగా పడినా చూడు సార్. ఆడదాకా కంపలు కూడా తోయింది చూడు సార్. ఆడా ముండ్లు కంపలు వేసి పెట్టినా కూడా తోయింది సార్.
ఉమ్.
భయానికి మేము వేసుకుంటే పెట్టేసింది సార్ మా మీద పూర్తిగా. అది త్వరగా ఏదో బిన్నేగా చూస్తే రాజకీయ.
ఇప్పుడు వస్తా ఉండే ఏనుగులు ఇంటికాడికి అవునా? ఇంటికాడికి అది ఒకటే ఒంటరి ఒంటరి ఏనుగు అయితే వస్తుంది. అది అలవాటు పడినట్టుంది. ఇదే ఊర్లో ఏం కట్టేసుకుంటుంది సార్.
మా ఇల్లు ఏనుగులు వచ్చి దెబ్బేసిన దానికి అమరన్న దగ్గరికి వచ్చి మా బాధలన్నీ చెప్పిన తర్వాత వెంటనే మా బాధలన్నీ అర్థం చేసుకొని సర్పంచ్ అమరన్న అందరూ మరి పట్టా ఇప్పించిన దానికి సంతోషంనా. ధన్యవాదాలు.
సర్పంచ్ వచ్చినాడు, ఏనుగులు దొబ్బేయిన ఇల్లంతా వచ్చి అమరన్న దగ్గర పిలుచుకొచ్చి పట్టా ఇచ్చినారు మాకు. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ప్రీతమ నాయకులు పలమనేరు శాసనసభ్యులు అమరన్న గారు పది రోజుల క్రితం కీలపట్ల పంచాయతీ బండమింద జరావారిపల్లి గ్రామానికి చెందిన రెడ్డప్ప గౌరమ్మ అనే వాళ్ళ ఇంటి మీద మదపుట ఏనుగు, ఒంటరి ఏనుగు వచ్చి దాడి చేయడం జరిగింది. మనందరం కూడా తెలుసు, పత్రికాముఖంగా కూడా మనందరం కూడా తెలుసుకున్న విషయమే. ఆ విషయాన్ని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకురావడం, అన్నగారు ఏనుగుల విషయాన్ని అసెంబ్లీలో కూడా చర్చించి మాట్లాడడం కూడా మనం అందరికీ మనందరికీ తెలిసిన విషయమే. దాంతోపాటు ఆ ఏనుగు ఏదైతే ఈ రెడ్డమ్మ రెడ్డప్ప ప్లస్ గౌరమ్మ వాళ్ళ ఇంటిని ధ్వంసం చేయడం జరిగింది. ధ్వంసం చేసిన ఆ ఇంటి, ఒంటరిగా ఉన్న ఇంటి స్థానంలో గ్రామానికి సమీపంలోనే ఈరోజు మొట్టమొదటిసారిగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో పట్టా కూడా మొట్టమొదటి పట్టా ఈ దంపతులకే కూడా మంజూరు చేసి ఇవ్వడం హర్షించదగ్గ విషయం. చాలా సంతోషం. ఎందుకంటే వారి యొక్క కష్టాన్ని గుర్తించి ఒంటరిగా ఎక్కడో వాళ్ళకి ఎలాంటి జాగా కానీ ఇల్లు కానీ లేకపోయినా వాళ్ళు పొలాల దగ్గరే ఒంటరిగా ఇల్లు కట్టుకుని ప్రాణభయంతో భయపడుతున్న వారికి భరోసాగా నేనున్నానని అన్నగారు అమరన్న గారు ఈరోజు శాసనసభ్యులు వారికి పట్టా మంజూరు చేయడమే కాకుండా వారికి ఇల్లు కూడా తక్షణం మంజూరు చేయాలని ఇటు అధికారులను ఇటు మండల స్థాయి లీడర్లుగా మాకు కూడా తెలియజేయడం జరిగింది. త్వరలోనే రేపు మంజూరు అయ్యే ఇళ్ళలో కూడా మొదటి స్థానంలో వీళ్ళకు మ- ఇల్లు మంజూరు చేయించి వాళ్ళ గృహ నిర్మాణానికి కూడా తోడ్పాటు అందిస్తానని చెప్పి కూడా శాసనసభ్యులు ఇప్పుడే తెలియజేసి పట్టాను కూడా వీరికి అందివ్వడం జరిగింది. మేము కూడా మా యొక్క వంతుగా వారికి చేదోడు వాదోడుగా ఉంటూ వారి గృహ నిర్మాణానికి మా వంతు కూడా మేము సహకరిస్తామని చెప్పి ఎమ్మెల్యే గారికి, చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.